నమస్తే, నేను మీ జర్నలిస్ట్ కె.ఆర్‌ని. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి errabelli దయాకర్ రావుకి revanth reddy సర్కార్ మెల్లిమెల్లిగా ఉచ్చు బిగిస్తుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో errabelli దయాకర్ రావు పేరు గతంలో వినిపించింది. అయితే ఆ ఫోన్ ట్యాపింగ్కి తనకు ఎలాంటి సంబంధం లేదని errabelli దయాకర్ రావు గారు ఖండించారు. అయితే తాజాగా హైదరాబాద్కు చెందిన వ్యాపారి శరణ్ చౌదరి అనే వ్యక్తి ముఖ్యమంత్రి revanth reddy గారికి ఎర్రబెల్లిపై ఫిర్యాదు చేశారు. తన ఇంటిని బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దయాకర్ రావు తనను నిర్బంధించి తన సమీప బంధువు విజయ్ పేరిట బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. 2 రోజుల పాటు తనను అక్రమంగా నిర్బంధించడమే కాకుండా 50 లక్షలు ఇవ్వాలంటూ తన కుటుంబ సభ్యులను బెదిరించారని ఆరోపించారు. అయితే ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపి దయాకర్ రావుపై చర్యలు తీసుకోవాలంటూ ఆయన revanth reddy గారిని కోరారు. అయితే ఈ పరిస్థితులన్నీ గమనిస్తే త్వరలోనే revanth reddy గారు మన errabelli దయాకర్ రావు గారికి చెక్ పెడతారని ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఓటుకు నోటు కేసులో గతంలో కేసీఆర్కి errabelli దయాకర్ రావే కోవర్ట్గా ఉండి revanth reddy ని పట్టించారని కొందరు అంటారు. అయితే ఇందులో నిజానిజాల సంగతి ఎట్లున్నా ఈ వ్యవహారంలో తనకి నాడు జరిగిన పరిస్థితిని, ఇబ్బందులని మనసులో ఉంచుకొని revanth reddy బదులు తీర్చుకోవాలని గట్టిగా అనుకుంటున్నట్లుగా కొందరు అంటారు. అందుకే త్వరలోనే errabelli దయాకర్ రావుకి మెల్లిమెల్లిగా ఉచ్చు బిగిస్తూ ఆయనకి తగిన రీతిలో రివెంజ్ తీసుకోవాలని revanth reddy అనుకుంటున్నట్లుగా ప్రచారం అయితే జరుగుతుంది. ఇందులో నిజానిజాల సంగతి ఎట్లున్నా మొత్తం మీద బీఆర్ఎస్ హయాంలో ఒక చక్రం తిప్పిన దయాకర్ రావు గారు ఇప్పుడు ఇబ్బందుల్లో పడ్డారు. మరి చూడాలి ఏం జరుగుతుందో.